అన్న, ఈ 5 సంవత్సరాల ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది మీ వరకు?
ఇప్పుడు జగన్ పరిపాలనలో వచ్చేసి పథకాలు బాగానే అమలు చేశాడు. అమ్మఒడి కానీ,
మీరు ఏమేమి లబ్ధి పొందారన్న మీ వరకు?
నేనైతే నా వరకు ఏం లబ్ధి పొందలేదు, కానీ నా కుటుంబంలో మా అమ్మకి చేయూత అది వస్తుంది, 18,000 వస్తుంది. మా ఫాదర్కి పింఛన్ వస్తుంది. ఇంతకుముందు రాలేదు, ఇప్పుడు పింఛన్ వస్తుంది.
ఓకే. సచివాలయాల విషయంకి వస్తే
సచివాలయాలు అంత ఐడియా లేదు, కానీ సచివాలయ వ్యవస్థ పర్లే బాగానే ఉంది.
గ్రామ పంచాయతీలు కానీ లేకపోతే ఇంతకు
ఇంతకుముందు పోలిస్తే కొద్దిగా మెరుగ్గా పరిపాలన అనేది బాగానే ఉంది.
పోల్స్తే అయితే ఇప్పుడు అప్పుడు సరే 5 సంవత్సరాలు అంతకుముందు chandrababunaidu గారు చేసింది 2014లో గెలిచి ఇప్పుడు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ 5 సంవత్సరాలకి ఏమేమి తేడాలు కనిపించినాయి మీకు దానికి దీనికి?
ఇంతకుముందు నాకేమీ chandrababunaidu పరిపాలన అంత ఐడియా లేదు, కానీ నాకు ఇప్పుడు కొద్దిగా జగన్ పరిపాలనలో నేరుగా అకౌంట్లోకి అమౌంట్ పడ్డము కానీ, ఇప్పుడు ఆడవాళ్ళకి అది అమౌంట్ ఇంతకుముందు ఏమో తెలియదు, కానీ ఇప్పుడు మా మదర్కి రెగ్యులర్గా 4 టైమ్స్ పడింది. అది ఇంతకుముందు ఎట్లున్నదో తెలియదు, కానీ ఇప్పుడైతే అమ్మఒడి కానీ ఏదైనా కానీ రెగ్యులర్గా పడుతుంది. ఇంతకుముందు సిచ్యువేషన్ ఎట్లుంది అనేది నాకు అంత గమనించలేదు నేను.
ఓకే.
ఇప్పుడు
ఈ వైఎస్ఆర్సీపీకి ఈసారి పోటీ చేస్తే కూటమితో వస్తుంది కాబట్టి ఎన్ని సీట్లు వస్తాయని మీరు అనుకుంటున్నారన్న సుమారు?
ఆయన మెయిన్ అజెండా పథకాలతో వస్తున్నాడు కాబట్టి చెప్పలేము, ఏమన్నా 50-50% రావచ్చు అని అనుకున్నాను నేనైతే.
ఓకే. అయితే ఈసారి గవర్నమెంట్ ఏది ఫామ్ చేసిద్ది అనుకుంటున్నారు 2024లో మీ అంచనా ప్రకారంగా?
2024లోనా అంటే ఇప్పుడు మేనిఫెస్టోలో ఈయన chandrababunaidu మేనిఫెస్టోలో చాలా చెప్పిండు. నిరుద్యోగ భృతి, నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తా అంటున్నాడు. తర్వాత ఆడవాళ్ళకి ఒక పిల్లవానికి చొప్పున అట్లా నలుగురు పిల్లలకైతే అట్లా అమౌంట్ పెంచుతాము, వాళ్ళకి నేరుగా అకౌంట్లోకి వేస్తాము అని చెప్తున్నాడు చంద్రబాబు. ఇంకా రైతులకి కూడా ఇంకా హామీలు ఏమో ఇచ్చాడు మేనిఫెస్టో పరంగా. అట్లా చెప్తే చెప్పలేము, అంటే సిచ్యువేషను ఎటు సైడ్ మోటివేట్ అయితే అటు సైడు రైతులు కానీ ఏది కానీ వాళ్ళకి ఇచ్చే లాభ మేనిఫెస్టోలో ఉండే విధానాన్ని బట్టి మూవ్ అవుతారు జనాలు కూడా.
వస్తుంది. మీరేమనుకుంటున్నారు? మీరు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఇదే ఉంటే బాగుంటుందా, ఏమైనా మార్పు అయినా కోరుకుంటున్నారా?
నేను మార్పు అంటే జగన్ ఇప్పుడు చేసిన పరిపాలన బాగానే ఉంది, ఇంతకంటే ఇంకా మెరుగ్గా చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఉండే ఏరియాలో నీళ్లు చాలా ప్రాబ్లం, వాటర్ ఫెసిలిటీ అసలు ఒక రోజు ఉంటే ఒక రోజు ఉండదు వాటర్, మాకు చాలా ఇబ్బంది.
ఓకే. ఓకే.
బయట బోర్ నీళ్ళు తెచ్చుకొని తాగుతున్నాము.
అట్లాంటి సిచ్యువేషన్ ఇప్పుడు రాబోయే పరిపాలనలో అట్లా ఉండకూడదని ఆశిస్తున్నాను.
ఓకే.
మెయిన్ ఎజెండా అదే. వాటర్ ఫెసిలిటీస్ మా ఊరికి అనంతపురం జిల్లాకి మెయిన్ వాటర్. అది రైతులకైనా సరే, అది బయట వాళ్ళు ఎవరికైనా సరే వాటర్ ఫెసిలిటీ చాలా ప్రాబ్లంగా ఉంది.
ఓకే.
ఇంతగా ఇంకా మెరుగు కావాలని కోరుకుంటున్నాను, అంతే.
Please subscribe dot news.